అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, శాసనములు శాశ్వతమైన నీతి గలవి. కీర్తన నూట పంతొమ్మిది నూట నలభై నాలుగు. నీ శాసనములు శాశ్వతమైన నీతి గలవి, నేను బ్రతుకున్నట్లు నాకు తెలివి దయచేయము. Praise Lord. అయితే ఈ దినాల్లో నీతి లేని శాసనములు ఎన్నో పుట్టుకొస్తూ ఉన్నాయి. అయితే మన దేవుని శాసన శాసనములు శాశ్వతమైనవి, నీతి గలవి. Praise Lord. కీర్తన పంతొమ్మిది ఏడు, యెహోవా శాసనము నమ్మదగినది, అది బుద్ధిహీనులకు జ్ఞానము పుట్టించును. తొంభై మూడు ఐదు, ఆయన శాసనము ఎన్నడూను తప్పిపోవు. అలాగే నూట పంతొమ్మిది నూట యాభై రెండు, ఆయన తన శాసనములను నిత్యములుగా స్థిరపరిచినాడు. అలాగే నూట పంతొమ్మిది నలభై ఆరు, సిగ్గుపడక రాజుల ఎదుట నీ శాసనాల గురించి నేను మాట్లాడదును అని దావీదు భక్తుడు తెలియజేస్తా ఉన్నాడు. పద్నాలుగు వచనం, సర్వ సంపదలు దొరికినట్లు నీ శాసనముల మార్గమును బట్టి నేను సంతోషించుచున్నాను అని అంటున్నాడు. తొంభై ఐదో వచనం, నన్ను సంహరింపవలెనని భక్తిహీనులు నా కొరకు పొంచి ఉన్నారు, అయితే నేను నీ శాసనములను తలపోయిచున్నాను అని అంటున్నాడు. ఎందుకంటే యెషయా ముప్పై మూడు ఇరవై మూడు వచనం చూస్తే, యెహోవా మనకు న్యాయాధిపతి, యెహోవా మన శాసనకర్త, యెహోవా మన రాజు, ఆయన మనలను రక్షించును గనుక. Praise Lord. అలాగే కీర్తన నూట పంతొమ్మిది నూట పదకొండులో నీ శాసనములు నాకు హృదయానందకరములు, అవి నాకు నిత్యము స్వాస్యమని భావించుచున్నాను అంటున్నాడు దావీదు మహారాజు. అలాగే నూట పంతొమ్మిది నూట పంతొమ్మిది, భూమి మీదనున్న భక్తిహీనులందరినీ నీవు మస్టు వలె లయపరచుదువు, కావున నీ శాసనములు నాకు ఇష్టమై ఉన్నవి అంటున్నాడు. నూట ఇరవై తొమ్మిది, నీ శాసనము ఆశ్చర్యములు, కావున నేను వాటిని గైకొనుచున్నాను. తొంభై తొమ్మిదో వచనం, నీ శాసనములను ధ్యానించుచున్నాను, కావున నా బోధకులందరికంటే నాకు విశేష జ్ఞానము కలదు అంటున్నాడు. Praise Lord. అందుకే డెబ్బై తొమ్మిదో వచనం, నీ యందు భయభక్తులు గలవారును నీ శాసనములు తెలుసుకుని వారును నా పక్షమునుందురు అని అంటున్నాడు. భక్తుడైన దావీదు మహారాజు ఇంకా ఏమంటున్నాడంటే ఆ రెండో వచనం, ఆయన శాసనములు గైకొనుచు పూర్ణ హృదయంతో ఆయన్ను వెదకువారు ధన్యులు. పద్నాలుగో వచనం, సర్వ సంపదలు దొరికినట్లు నీ శాసనముల మార్గం బట్టి నేను సంతోషించుచున్నాను అంటున్నాడు. ఇరవై నాలుగో వచనం, నీ శాసనములు నాకు సంతోషకరములు, అవి నాకు ఆలోచనకర్తలై ఉన్నవి. Praise Lord. ముప్పై ఒకటో వచనం, యెహోవా నేను నీ శాసనములను హత్తుకుని ఉన్నాను అంటున్నాడు. యాభై తొమ్మిదో వచనం, నా మార్గములు నేను పరిశీలన చేసుకొంటిని, నీ శాసనముల తట్టు మరలుకొంటిని అంటున్నాడు. నూట యాభై ఏడవ వచనం, నన్ను తరుమువారును నా విరోధులను అనేకులు, అయినను నీ న్యాయశాసనముల నుండి నేను తొలగకై ఉన్నాను. నూట అరవై ఏడవ వచనం, నేను నీ శాసనములు బట్టి ప్రవర్తించుచున్నాను, అవి నాకు అతి ప్రియములు. నూట అరవై ఎనిమిది, నీ శాసనములను నేను అనుసరించుచున్నాను. నూట ముప్పై ఎనిమిదవ వచనం, నీతిని బట్టి పూర్ణ విశ్వాసాన్ని బట్టి నీ శాసనాలను నీవు నియమించితివి. అందుకే ఇరవై ఒకటి మరి ఎనభై ఎనిమిదవ వచనంలో నీవు నియమించిన శాసనములను నేను అనుసరించినట్లు నీ కృపచేత నన్ను బ్రతికించు అని ప్రార్థిస్తున్నాడు. ముప్పై ఆరో వచనం, నీ శాసనముల తట్టు నా హృదయం త్రిప్పుము అంటున్నాడు. ఇట్టి ప్రార్థనలు మరి నాదిగా మనదిగా ఉండవలసి ఉన్నది దావీదు చేసిన ప్రార్థనే. అయితే అంతేకాదు, నూట ఇరవై ఐదో వచనంలో చెప్పబడినట్లుగా నేను మనము మరి ఆయన సేవకులము, ఆయన బిడ్డలం, ఆయన శాసనములను గ్రహించినట్లు నాకు మనకు దేవుడే జ్ఞానము కలుగజేయునుగాక. ఆమేన్. అలాగే ఆయన శాసనములందు మనమందరము సంతోషించినట్లు వాటి యందు దేవుడు మరి మన ఎల్లరికీ ఇష్టము పుట్టించునుగాక. ఆమేన్. పూర్ణ హృదయంతో ఆయన శాసనం గైకొన్నట్టు ధన్యతను దేవుడే మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ఆలోచనకర్తలైన ఆయన శాసనములను బట్టి ప్రవర్తించచ్చు, వాటిని హత్తుకొని ఉందుముగాక. అలాగే నిత్యములను నీతి గలవియు నమ్మదగినయు ఆయన శాసనములను బట్టి సిగ్గుపడక రాజుల ఎదుటను అధికారుల ఎదుటను మాట్లాడి మన దేవునిని మహింపరచుదుముగాక. ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, శాశ్వతమైన నీతి గల నమ్మదగిన నీ శాసనముల తట్టు మా హృదయములను త్రిప్పి వాటిని అనుసరించి వాటిని హత్తుకొని వాటిని గూర్చి మాట్లాడుతూ ప్రకటిస్తూ దేవా నిన్ను మహిమపరిచినట్టు కృపాధన్యతను నాకు మా ఎల్లరికీ అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసు నామంలో అడిగి వేడుకొచ్చున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.